Hello friends, welcome back to our channel. మీరు ఎప్పుడైనా 500 ఏళ్లుగా అగ్గిపుల్ల వెలిగించని దేవాలయం గురించి విన్నారా? అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి తెలుసుకోండి. భారతదేశంలో అనేక దేవాలయాలు ఉన్నాయి. వాటిలో వివిధ రకాల పూజలు చేస్తూ ఉంటారు. అయితే 500 ఏళ్లుగా అగ్గిపుల్ల వెలిగించని భారతదేశంలోని దేవాలయం గురించి ఎప్పుడైనా విన్నారా? అగ్గిపెట్టెలు వెలిగించినప్పటికీ ఈ ఆలయంలో ప్రతిరోజు పూజలు జరుగుతూనే ఉంటాయి. అదెలాగంటే ఈ ఆలయమే బృందావన్లోని రాధారామన్ ఆలయం. 482 సంవత్సరాల క్రితం చైతన్య మహాప్రభువు గొప్ప శిష్యుడు, శ్రీకృష్ణుని గొప్ప భక్తుడు గోపాల్ భట్ గోస్వామి భక్తిని ప్రదర్శించాడు. ఈ రాధారామన్ లాల్చూను పూజించడానికి అగ్ని అవసరం లేదు. ఈ లాల్చూకి గోపాల్ భట్జీ చెక్క రుద్దడం ద్వారా అగ్నిని వెలిగించి పూజించాడు. ఈ రోజుకి ఇక్కడ చెక్క ద్వారా వెలిగించిన అప్పటి మంటతోనే వంట చేస్తారు. అది ఇప్పటికీ ఈ గుడిలో వెలుగుతూనే ఉందని ప్రతీతి. బృందావన్లోని ఠాకూర్కు అంకితం చేయబడిన 7 దేవాలయాల్లో రాధారామన్ ఆలయం అత్యంత ముఖ్యమైనదిగా చెబుతూ ఉంటారు. గౌడీయ వైష్ణవ మతాన్ని అనుసరించే వారికి ఇది చాలా ముఖ్యమైనది. ఆలయ ప్రాంగణంలో రాధ లేదు. 1542లో మొదటిసారిగా ఆలయాన్ని నిర్మించినప్పుడు ఇది అత్యద్భుతంగా తయారైంది. పేరులో రాధ ఉన్నప్పటికీ ఆలయంలో ఎక్కడా రాధ విగ్రహం మనకు కనిపించదు. అలా రాధను చూడాలంటే మాత్రం కృష్ణుడి విగ్రహం పక్కన ఉన్న ఏకైక వస్తువు కిరీటం మాత్రమే కనిపిస్తుంది. శ్రీ రాధారామన్ ఆలయ ప్రాంగణం లోపల 500 సంవత్సరాలుగా ఆరిపోని భోగి మంటలు స్వయంగా వెలిగించబడుతున్నాయని ఒక నమ్మకం. చైతన్య మహాప్రభు అనుచరుడైన గోపాల్ భట్ గోస్వామి భక్తి శక్తి ద్వారా రాధారామంజీ దేవతా స్వరూపాన్ని వ్యక్తపరిచాడని పురాణాల ప్రకారం. గోపాల్ భట్జీ హవాన్ కలపను రక్షించడాని రిపీట్ గోపాల్ భట్జీ హవాన్ కల్పను రక్షించాడు అని నమ్ముతారు. దేవుడు కనిపించినప్పుడు భోగ్ సిద్ధం చేయడానికి మంటలను వెలిగించాడని చెబుతారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ మంట ఆగలేదు. పరిస్థితులు ఏమైనప్పటికీ ఆ అగ్ని ప్రకృతి వల్ల కానీ లేదా ఏ మానవుడి వల్ల కానీ అగ్ని ఆరలేదు. రాధారామన్ ఆలయంలో ఠాకూర్జీ ప్రసాదాన్ని అదే నిప్పు మీద వండుతారు. The friends, వాళ్ళ వీడియో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.